హాయ్ అండి, మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా కూడా చాలా బాగుండాలని అమ్మవారిని ప్రార్థిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చేసి తండూరి రోటీ అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక స్పూన్ షుగరు, అలానే పావు కప్పు పెరుగండి, ముప్పావు కప్పు గోరువెచ్చని పాలు, అలానే రెండు కప్పులు గోధుమ పిండి, బేకింగ్ పౌడరు, అలానే బేకింగ్ సోడా అండి. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఇప్పుడు గోరువెచ్చని పాలు వేసేసుకుందామండి. అలానే పెరుగు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు బాగా కలిసేటట్టుగా, రెండు బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలుపుకోవాలి. పాలు అయితే గోరువెచ్చగా ఉండాలండి. పెరుగు వచ్చేసి రూమ్ టెంపరేచర్ ఉండాలండి. బాగా కూలింగ్ ఫ్రిడ్జ్ ఫ్రిడ్జ్లో పెట్టింది బాగా కూలింగ్ అన్నది అయితే వాడకూడదు. రూమ్ టెంపరేచర్ అయితే ఉండాలండి. ఇప్పుడు ఒక స్పూను షుగర్ కూడా వేసేసుకుని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకుందాము. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు ఇది బాగా కలిసేటట్టుగా కలుపుకుందాము. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసుకుందామండి. ఇప్పుడు రెండు కప్పులు అయితే నేను గోధుమ పిండి తీసుకున్నానండి. దీంట్లోకి రుచికి సరిపడా కొద్దిగా సాల్ట్ వేసుకుంటున్నాను. అలానే బేకింగ్ పౌడర్ వచ్చేసి ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ అండి. అలానే బేకింగ్ సోడా వచ్చేసి పావు స్పూను. అన్నీ బాగా కలిసేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం కలిపి పెట్టుకున్న పెరుగుని పాలుని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇట్లా మొత్తం అంతా వేసేసుకుని మనకి చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. ఇట్లా పిండిని మొత్తం ముద్దలా కలుపుకున్న తర్వాత మనము క్లాత్ పెట్టేసుకుని ఇట్లా పిండి మొత్తం కలుపుకున్న తర్వాత మనము ఒక తడి క్లాత్ని తీసుకుని తడి క్లాత్ని దీనిపైన ఇట్లా మొత్తం వేసేసుకోవాలి. ఇట్లా వేసేసుకుని వన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. వన్ అవర్ వన్ అవర్ ఇట్లా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే వన్ అవర్ అయిపోయిందండి. పిండి అయితే బాగా నాని ఉంటుంది.
ఇట్లా పిండి అయితే బాగా నానింది కదా, దీన్ని ఒకసారి బాగా కలుపుకుందాం. ఇట్లా సాఫ్ట్గా అయిన తర్వాత మనకు కావలసినంత సైజులో ఉండలు తీసుకుని చేసుకోవాలి. మనకు కావలసిన సైజులో మనము రోటీని ముద్దల కింద తయారు చేసుకోవాలి. ఇప్పుడు పిండిని అద్దుకుంటూ మనం రోటీ తయారు చేసుకుందాము. కొద్దిగా గోధుమ పిండి చల్లుకోవాలి. చపాతీ కూడా వేసుకుని దీనిని కొంచెం మందంగా ఒత్తుకోవాలండి. రోటీ కదా, చాలా మందంగా ఒత్తుకోవాలి. ఈ లోపల స్టవ్ మీద పాన్ పెట్టుకుని బాగా హీట్ అవనివ్వాలి. అయితే ఇట్లా తిక్కుగా ఉండాలండి, తిక్కుగా ఉండాలి. ఇప్పుడు దీనికి మనము వాటర్ని అప్లై చేస్తున్నాము. ఒక సైడు వాటర్ని అప్లై చేయాలి. ఇట్లా అప్లై చేసిన తర్వాత దీనిని తీసుకుని వాటర్ అప్లై చేసిన సైడ్లోనే మనము ఇట్లా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇది పొంగుతూ ఉంటుంది చూడండి, బాగా పొంగుతూ ఉంటుంది. బబుల్స్ వస్తున్నాయి కదా, కాల్చుకోవాలి. ఇప్పుడు ఇది మనకి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు ఇట్లా కాలింది కదండి, దీన్ని తీసేసుకుని ఇప్పుడు పొయ్యి మీద ఇట్లా కాల్చుకోవాలి. రోటీ అయితే రెడీ అయిపోయిందండి.
పొయ్యి ఎప్పుడు హైలోనే ఉండాలండి, సిమ్లో ఉండకూడదు. సిమ్లో ఉంటే రోటీ మనకి గట్టిగా వస్తుంది. హైలో పెట్టుకోవాలి. ఇప్పుడు మనము దీన్ని రివర్స్లో కాల్చుకుందాము. ఇప్పుడు మనకి తండూరి రోటీలు అయితే రెడీ అయిపోయినాయండి. వీటికి మనం ఇప్పుడు బటర్ రాసుకుందాము. బటర్ తీసుకుని దీనికి ఇట్లా అప్లై చేసుకుందాము. మొత్తం అంతా అప్లై చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే తండూరి రోటీ అండ్ చికెన్ కర్రీ అండి. తండూరి రోటీ అయితే రెడీ అయిపోయిందండి. అలానే చికెన్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. ఎంతో సాఫ్ట్గా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నాయో, ఎంతో సాఫ్ట్గా ఉండే తండూరి రోటీ అయితే రెడీ అయిపోయింది. మెత్తగా, చాలా మెత్తగా ఉంటాయండి ఇవి, దూదిలాగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇప్పుడు టేస్ట్ ఎట్లా ఉందో చూద్దాము. సూపర్ అండి, ఎంత టేస్ట్గా ఉందంటే మెత్తగా స్పాంజీలా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఈ వీడియో నచ్చితే లైక్.